నమస్తే అండి. ఈ ఆగస్టు 22న హైదరాబాద్ సాగర్ రోడ్ లోని హరిహర క్షేత్రంలో జరిగిన సామూహిక కోటి కుబేర కుంకుమార్చన మరియు మణిద్వీప వర్ణన పూజా కార్యక్రమానికి లెంకలపల్లి మంజుల గారి ఆహ్వానం మేరకు వెళ్ళాం. ఈ కార్యక్రమం మంజుల గారి ఆధ్వర్యంలో 1116 మంది మహిళామణులతో ఈ పవిత్ర దేవాలయ ప్రాంగణంలో జరిగింది. ప్రతి ఒక్కరికి కుబేర కాయిన్, గ్రీన్ కుబేర కుంకుమ అందించి వారితో స్వయంగా పూజ చేయించారు. లక్ష్మీ కుబేర పూజ చేయడం వల్ల సిరి సంపదలు, ఐశ్వర్యం, శ్రేయస్సు లభిస్తాయి. అలాగే ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది, ధనవృద్ధి చెందుతుంది మరియు అప్పుల బాధలు తొలగిపోతాయని పెద్దలు చెప్తారు. కుబేర పూజ అనంతరం 9 సార్లు మణిద్వీప వర్ణన పారాయణం చేస్తూ ఆ తల్లిని పూజించడానికి ప్రతి ఒక్కరికి ముత్యాలు, పగడాలు, నల్లపూసలు, పచ్చలు, కెంపులు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, చిట్టి గాజులు, తామర గింజలు ఏర్పాటు చేశారు. మణిద్వీప వర్ణన పారాయణం చేస్తూ ఒకసారి లక్ష్మీ గవ్వలతో, ఒకసారి ముత్యాలతో, ఒకసారి తామర గింజలతో ఇలా 9 సార్లు అమ్మవారిని 9ఇంటితో పూజించుకున్నాం. అమ్మవారికి ప్రీతికరమైన ఎర్రని చీరలు కట్టుకొని సామూహికంగా 1116 మంది ముత్తైదువులు ఆ మణిద్వీప వర్ణన పారాయణం చేస్తూ ఉంటే ఆ ప్రాంగణమంతా నిజంగా పాజిటివ్ వైబ్రేషన్ తో నిండిపోయిందండి. అందుకేనేమో ఏ పూజైనా పారాయణమైనా ఒంటరిగా చేసుకునే కన్నా ఇలా సామూహికంగా చేసుకుంటే దాని ఫలితం ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుందని పెద్దలు అంటూ ఉంటారు. ఇదంతా స్వయంగా వీక్షించిన వండర్ బుక్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని వండర్ బుక్ లో రికార్డ్ చేస్తూ సర్టిఫికేట్ ప్రదానం చేశారు. అలాగే ఈ పూజా కార్యక్రమానికి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కల్వ సుజాత గారు, టీపీసీసీ జనరల్ సెక్రటరీ ఉప్పల శ్రీనివాస గారులతో పాటు మరెందరో ప్రముఖులు విచ్చేసి ఆ తల్లిని సేవించారు. ఇంతటి అద్భుతమైన ఆధ్యాత్మిక పూజా కార్యక్రమాన్ని నిర్వహించిన మంజుల గారిని నిజంగా అభినందించాల్సిందే. ఇటువంటి కార్యక్రమానికి మాకు ఆహ్వానం అందడం ఒక ఎత్తైతే ఆ పూజలో పాల్గొనే అవకాశం దక్కడం మరింత సంతృప్తినిచ్చింది. జై శ్రీ మాత్రే నమః. మీ కవిత.